ఒక మూడు వందల మీటర్ల నుంచి ఇది వచ్చి ఇక్కడ చేరింది. ఇక్కడ మూడు వందల మీటర్ల నుంచి ప్రవాహమే కదిలి వచ్చింది. ఇది మీరు చూడండి, ఇది ఇది ఇంకా అప్పటికి ఎంత కెమికల్స్ భూమిలో కలిసిపోయాయో చూడండి ఒక్కసారి. ప్రతి ఒక్కరూ మన పర్యావరణవేత్తలైతేమి, మన భూగర్భ జల వనరులు చూస్తూ ఉన్నారు. మన ఫ్రెండ్స్ అందరూ చాలామంది ఇక్కడ చౌడప్ప అని, మన పరిగిలో నవీన్, మరియు వచ్చి మన ముద్రడిపల్లిలో మన మిత్రులు అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ లోకల్లో అంజీ అనే అబ్బాయి చాలా వర్క్ చేస్తుంటాడు. ఆ అబ్బాయి చెప్పగానే ఇక్కడ వచ్చి చూస్తున్నాను నేను. ఇలాంటివి ప్రతి ఒక్కరికి రావాలి. అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరూ చేయాలి. నాకేమి నీకేమి అనడం కాదు. ఇవి చూడండి, సుమారుగా ఒక మూడు వందల మీటర్లో ఇవి వచ్చినాయి. ఎట్లా ఎంత లోపలికి పోయినాయి. దీన్ని నీట్గా మట్టితో సహా తీసి ఇది పోయి రివర్లో కలుస్తాయి. ఇవి చూడండి, ఇది ఇది చూడండి రివర్ లాగా వచ్చినాయి. అప్పటికి ఎంత వచ్చిందలా డ్రై అయింది. ఇది అక్కడ మాత్రమే స్టాక్ అయినాయి. ఇక్కడ రెండు కాలువల ద్వారా వస్తాయి. రెండు కాలువల ద్వారా వచ్చి ఇప్పుడు మన జయమంగళి పెన్న ఎట్లా వస్తుందో అలా వస్తున్నాయి. ఇది కెమికల్. కెమికల్ అంటే అర్థం కావడంలే, విషవాయువు. చూడండి, మాకు ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది ఇటుకు రావడం. పెద్ద పొరపాటు చేశాము. ఇక్కడ ఎవరు వచ్చినా మాస్కులు ధరించి రండి దయచేసి. మిస్ అయ్యి వచ్చాము. ఇక్కడ ఎవరైనా విజిట్ చేయాలన్నా కూడా విత్ మాస్కులతో రండి. ఎంత భయంకరంగా ఉందంటే మేము కనీసం మాట్లాడలేకపోతున్నాం. ఆక్సిజన్ అంత ప్రాబ్లం అయింది ఇక్కడ. ఎంత కెమికల్ అంటే అసలు చెప్పలేం. ప్రతి ఒక్కరూ విత్ మాస్క్, విత్ ఆక్సిజన్ సిలిండర్తో వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనిలే. నిజంగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. కాబట్టి మేము ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తూ వెళ్తున్నాము. మీరు ఎవరు వచ్చినా కూడా మాస్క్తో రండి, వాటర్ బాటిల్ తెచ్చుకోండి. మాకైతే మొత్తం నేరుగా డాక్టర్ దగ్గరికే వెళ్ళాలేమో అంత పరిస్థితి ఉంది. ఆఫ్ చేసుకుని వాటర్ అట్లే ఆ ఫ్యాక్టరీ రావాలి.
ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తాను సార్. ఇది సార్ ఇది ఫోన్ చేసి సార్.
అవునా? లేదు,
అదే నేను ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వస్తా అంటే ఎవరైనా వీళ్ళు అగ్గంటిచ్చింటారేమో అని చెప్పి వేరే వాళ్ళు ఎవరు వచ్చి అగ్గంటిచ్చింటారేమో అని
ఆడు
సార్ ఎటు సార్ ఇంట్లో ముందు నాకు అదే
గుంటు పట్టు ఆడు ఇంగానా దాకా ఇంకా ఆడు ఉన్నాయంటే
సార్ డైలీ ఇది ఇది సార్.
ఆడు
నేను అంత ఊరికే వేరే వాళ్ళ వచ్చి ఫోటో తీసుకోవాలి సార్. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంటే అంటే కంపెనీ వాళ్ళు ఏమైనా పంపించిండారో ఏమైనా అగ్గంటిస్తున్నారంటే.
ఏయ్.